ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మరి గోల్డ్ వాళ్ళు వచ్చిన టెస్ట్లన్నీ జయించుకొని రామనాథ్ గారు గారి మాట మాటికి సంగతే ఆవిడకి జిక్కీ గారు ఎక్కువ ఆవిడ పలుకుతారు సంగతులు జిక్కీ గారి నిజంగా కారణం జరుపురాలి ఆవిడ ఆవిడ గుంతకే అండి మిటాలిక్ చాలా బాగుంటుంది పాడుతుంటే తల గుంతుగా వినబడేది అంటే అంత షార్ప్ గొంతుగా అసలు చాలా బాగా పాడేది ఒక్కొక్కలో ఒక్కొక్క దాంట్లో పండిపోయారమ్మా లేల గారంటే ఆవిడ గురించి చెప్పడానికి ఎవరు లేరు ఒక్క పాతగాయని నేను ఒక్కతనే ఉన్నాను ఇప్పుడు నేను వేలాడుతున్నాను అయ్యో అమ్మా మరి చెప్పలేరు చెప్పు మనకి వెనకాతలే ఉంటాడు ఆయన ఎప్పుడు తీసుకెళ్దామా అని దానికి రెడీగా ఉండాలి వద్దునైనా ఉంటాం అయ్యా ఇప్పుడు ఇటీవల కూడా మీరు పాడారు మా పాట డెబ్బై వేల పాటలు పాడాను డెబ్బై వేల పాటలు ఇప్పుడు లెక్క తెలిసింది అక్కడ బెంగళూరులో ఉన్నాడు అతను అతని నుంచే అన్ని వాళ్ళకి పంపించింది ఇంకా ఇరవై వేలు పంపిస్తే అందులో ఏరి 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 గిడ్నీస్ వరల్డ్ త్రీ థౌజండ్ త్రీ త్రీ థౌసండ్ సెవెంటీన్ థౌసండ్ అని వేశాడు ఆ లెక్క తప్పు వాళ్ళకి నచ్చడం డెబ్భై వేలు అన్నిట్లో ఒక్క ఒక్క సూసీలో ఉంటుంది అన్ని పాటలు నేనే అలా అలాంటి మూమెంట్ కూడా వచ్చింది అవును నేనే జ్యోతి లక్ష్మికి నేనే అది ఎంత వస్తుంది చెప్పండి ఇది కొన్ని తరాల ఈ యుగానికి ఇది ఒక్కరితే ఒక్క ఎంఎస్అమ్మ ఒక పట్టమ్మాళ్ ఒకసీలగా పట్టమ్మా నేను మీట్ అయ్యాను మా నాన్నగారితో కేసు ఇక్కడ మెడ్రాసులో కేసు అప్పుడు చెన్నై చెన్నపట్నం అనేవారు కదా అవును అక్కడ ఆయన వస్తూ వస్తుండేవారు నాన్నగారు ఆయనతో వచ్చినప్పుడు పట్టమ్మా మీరు తీసుకెళ్ళారు మా నాన్న ఇది ఏదో సినిమాల్లో పాడతా అని అంటుందండి పాటించమంటారా అని ఎందుకు పాటించకూడదు నేను పాడాను కదా పాట సినిమాల్లో ధారాళంగా సార్ ఆవిడ ఇచ్చేసారు నాకు పర్మిషన్ అమ్మా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి కూడా మీరు అనేక సందర్భాల్లో మీరు గ్రేట్ చాలా ఆవిడ తనతో మహా పాడమన్నారు కదా నన్ను నేను క్లాసికల్ తెలి పాడుతానని తెలుసు నాతో పాడమ్మా నాతో పాడితే నువ్వు బాగా పైకి వస్తావు వెనకాల కూర్చొని పాడుతుంటారు కదా అప్పుడప్పుడు ఇస్తుంటారు వాళ్ళకు కూడా ఏమో నా రాత ఇలా ఉంది సినిమా రాత సో అయ్య మొత్తానికి అమ్మా ఇప్పుడు మీ తర్వాతి తరంలో ఉన్న చిత్రగారు చిత్రగారు వచ్చారు చాలా మంచి గొంతుగా ఆవిడది అంటే అందరు గొంతుకులో ఉండవు అంటున్నారు ఇప్పుడు నేను చిత్ర పాడంతో పా అలా ఉండదు ఆవిడ గొంతుగా ఆవిడదే మెప్పించుకోవచ్చు మ్యూజిక్ డైరెక్టర్స్ అలాంటి వాళ్ళు రావాలి మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటేనే కానీ ఆర్టిస్ట్కి వాల్యూ లేదమ్మా ఇప్పుడు నాకు సంగీతం అంటే నేను పాడేస్తాను విన్నవాళ్ళు వింటారు లేచేవాళ్ళు లేస్తారు ఇప్పుడు ఒక పాఠం మెప్పించాలంటే అది చాలా కష్టం ఆ గొంతుగా ప్లస్ పాయింట్ అవును అది అది దేవుడు నాకు ఇచ్చిన ప్లస్ పాయింట్ అంతే గొంతుకే ఆ గొంతుకుతో పెట్టి బతుకుతున్నాను గొంతుకో పెట్టుకొని అరుస్తున్నారు అదే అంటారు అలాగా చాలా అమ్మ మాటల్లో చెప్పలేని మాధుర్యం నేను దేవుడు రోజు అడుగుతుంటాను నన్ను ఎందుకయ్యా ఇంకా బతికించా ఇంకా ఏం చేద్దామని పద్మభూషణ్ గౌరవ డాక్టరేట్ చిత్ర చిత్ర తర్వాత ఇంకెవరిని వస్తారు అలా వస్తూనే ఉంటుంది ప్రవాహం సముద్రం అలలు ఒక అలా అయిపోతే ఇంకో అల వస్తుంటుంది ఇది మా సినిమా లోకం ఏంటి నేను సప్త సముద్రాలు అన్నాను లేదు ఇంకో సముద్రం ఉంది వెనకతల అదే మాయా ప్రపంచం అన్న ఏదో పెద్ద నేను పెద్ద పిహెచ్డియా లేకపోతే సైక్యా సైకాట్రిస్టా ఇల్ల లేకపోతే మనది ఆ అందులో సినిమా మాయా మరి ఏం చేస్తాం వేసుకుంటున్నారు పాడుతున్నాం చెట్ల చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయిలండి చెప్తే జరగదు నేనే చెప్పుకొని నేనే చూసుకోవాలి అది ఒకటి చెప్పండి అమ్మా జరగదు ఏదో అలా వస్తున్నప్పుడు ఆవేశంలో రావాలంతే ఇప్పుడు మీరు అడగనే అడగగానే చెప్పలేదే నా తట్టు నేను చెప్తున్నాను అది అలా ఆ వేవ్స్ రావాలి మీరు అడగండి అంటే నేను ఇది చూడతే పాటలాగా అయిపోతుంది ఒక మీద చాలగలడా చాలు కదమ్మా అయ్యో ఎవరు పాడమంటారు ఎవరు పాడతారండి అలాగా నన్ను చంపారు కదా ప్రొడ్యూసర్ ఓ పక్క ఓ పక్క నాగేశ్వరరావు గారు ఓ పక్క ఇంకోడు ఎవరు కూడా ఉన్నారు తాను నరసింహారావు గారు పాడారు ఆ పాట దానికంటే బాగా ఉండాలి నన్నే ఎంత చెప్పినప్పుడు పాపం జబరు గారు ఇంకా ఆవిడ చాలా బాగా యాక్ట్ చేసింది ఆ స్వతహాగా కొంచెం కొంచెం వెయిట్గా ఉంటుంది ఆవిడ ఎవరిని షేర్ చేయదు ఆవిడ అలాంటిది అమ్మా ఘంటసాల గారితో మీ అనుబంధం ఘంటసాల గారు విజయనగరంలో చదువుకున్నారు చదువుకుంటే మా ఇంటికి వచ్చి రేడియో వినేవారు క్లాసికల్ రేడియో అంటే అక్కడ కూడా తిన్నారనుకోండి ఏదో ఎవరైనా వస్తే మా ఫాదర్ భోంచి వెళ్ళ భోంచేసి వెళ్ళండి అంటుంటారు అలాగా ఆయన తినడం జరిగింది దానికి ఫలితంగా నన్ను ఇంత బా పెద్ద గాయని పని చేశారు వారు పెట్టింది నేను పాడ నేను పాడలేను ఆవిడతో నాకు లేలే పాడాలంటే ఏమైపోతాను నేను అంచేత అంత పెద్ద మనసుతో ఆయన నాకు ఎన్ని పాటలు అంటే భీష్మలో పాట నాకు చాలా ఇష్టం ఫోటో చూస్తూ అలాంటివి కొన్ని ఉన్నాయి అవన్నీ ఇప్పుడు చెప్తే అవద్దు టైం అయిపోతుంది మీకు చాలా గొప్ప పాట మాస్ అదే వాహనా పెళ్ళి అమృతం ఆ గొంతుగా విప్పితేనే అమృతం కురిసిపోతూ ఉంటుంది ఘంటస్థలు కదీది చాలా అసలు ఆ కాంబినేషన్ చూడాలమ్మా నిజం చెప్పకూడదు కానీ మన్నించండి లీలమ్మా నన్ను లీలగారి కంట నా వాయిస్ చాలా మ్యాచ్ అయింది ఆయనకి మాస్టర్ వాయిస్ చాలా ఏమిటో తెలియదు నాకు ఒక రకంగా ఇదివరకంతా వాడి పాటలే పాడేదాన్ని కచేరీలకి వెళ్తుండే వేణుగారితో బరంపురం దాకా వెళ్ళాం అనేసి వేణుగారికి పెళ్ళాం ఇంటికి వచ్చిన లాక్క వెళ్ళిపోయింది జ్వరంతో పడుకున్నాను రాజమండ్రి పెళ్ళిక పెళ్ళికొచ్చేది ఆరు నెలలు పోయింది గొంతుగా నాకు అమ్మా ఆరు నెలలు పోయింది గొంతుగా పాడడానికి వీలు లేకుండా జ్వరంలో వెళ్ళాను కదా అదే పెళ్ళి అంటే ఏంటి ఓ రోజు భోగ మేళ ఓ రోజు ఇంకో మేళ ఇంకో రోజు వాళ్ళు ఐదు రోజులు పెళ్లి పెళ్లిళ్ళు అవును గొప్పవాడు రాజమండ్రి ఇంకా కల్లో కూడా మర్చిపోలేడు నేను అప్పుడు చెట్టిగారు చెట్టి ఏమేమి చెట్టి గారు ఆయన అన్నారు గొంతుకు లేదు నెల నెల మనం జీవితం ఇస్తున్నాం తీసేద్దామా అన్నారు అమ్మాయినే అదే జనకాన్ని రెండేళ్లలోనే ఆవిడ వచ్చేసింది బయటికి ఆవిడ ఎలా వచ్చిందో నాకు తెలియదు కానీ బాగుంటుంది ఎలా కాస్త అలా పాడతారు ఆవిడ అలాంటిది ఆయనకి నచ్చలేదు అంటే అప్పుడు ఇంజనీర్ గారు ఆయన అన్నారు ఆయన కాపాడాడు నన్ను ముంచండి చాలా పైకి వస్తుంది అమ్మాయి తీసేయొద్దు ఆరు నెలలు అంటే ఆ టైంలో మిమ్మల్ని తీసేసి మీ గొంతుపోయిందని జానకారు వచ్చారు ఆ టైంలో ఆ టైంలో ఆవిడ సపరేట్గా తర్వాత వచ్చారు ఆవిడ మరి నా కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత వచ్చారు ఆవిడ మూడేళ్ళు సైన్ చేశారు కానీ రెండేళ్లలోనే వచ్చేశారు ఎందుకు తెలియలే నేను మూడేళ్ళు కంప్లీట్ చేశాను ఇంకా ఉండమన్నారు మా నాన్న వకీల్ కదా మా నాయనగారు గారు జీతం డబ్బు ఇవ్వండి జీతం మాత్రం ఇవ్వండి సంతకాలు పెట్టదండి మరి చెట్టిఆర్ గారు ఒప్పుకోలేదు కానీ తర్వాత భక్త అన్ని చేశారు ఏవిఎం ప్రొడక్షన్స్ అవన్నీ అన్నీ పాడాను మరి వాయిస్ను వదురుకోలేరు కదా అవును అవును నాక అయినాయి మరి అంత తమిళ్ చెప్పించి తమిళ గాయని అయ్యాను తమిళ్ మాస్టర్ని పెట్టి ఓ మాస్టర్ మంచి చాలా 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 చేశారు నాకు నిజంగా ఆ గట్టసాల గారు చెప్తున్నాను ఏంటమ్మా మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు కనపడలేదు గవన్ వేసుకొని ఎక్కడో ఆడుతుంటావులే అని గవనేసుకొని వేసుకొని అంత అంత పెద్ద అయినా ఆయన నేను గౌనేసుకునే సరే అదే అప్పుడు అన్నారు సరదాగా ఎలాస్లో చెప్పారు నాకు ఈ విషయం నాకు తెలియదు చాలా చాలా సంతోషంగా ఉంటుంది ఆయనతో పాడుతున్నప్పుడు అలా పెట్టుకొని అలా పాడుతూనే ఉంటారు ఎన్నిసార్లు అయినా సరే